Welcome to our channel. మాలవ్య రాజయోగం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగం రాబోతుంది. నవగ్రహాల్లో కీలకమైన గ్రహం శుక్రుడు. సంపదకు, అందానికి, విలాసవంతమైన జీవితానికి మాలవ్య రాజయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఏ రాశి నుంచి అయినా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. శుక్రుడు ఎప్పుడు ఏ రాశి నుంచి ఏ రాశిలోకి సంచారం చేసినా అందరికీ కలిసి వస్తుంది. అంతేకాదు, ప్రత్యేకమైన యోగాలను కూడా శుక్రుడు ఏర్పరుస్తారు. కొత్త సంవత్సరంలో ఈ నెల 28వ తేదీన శుక్రుడు రాశి సంచారం చేయబోతున్నాడు. మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశి వారికి కలిసి వస్తుంది. ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వృషభ రాశి వారు వ్యాపారస్తులకి సమయం బాగుంటుంది. అద్భుత విజయాలు సాధిస్తారు. వీరి సంపద రెట్టింపు అవుతుంది. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడంతో పాటు శుక్రుని పూజించాలి. జీవితం మొత్తం మారిపోతుంది. ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. చేసే ప్రతి పని కూడా రెట్టింపు ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలు సద్గుణం అవుతాయి. డ్రైవింగ్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వారు కెరీర్కి సంబంధించి రాశి జీవితంలో కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్నాళ్ళుగా వేధిస్తున్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మానసిక సమస్యలతో ఇక్కట్లు పడుతున్న వారికి తొలగిపోతాయి. అన్ని లాభాలు వీరే సొంతం చేసుకోబోతున్న ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపదను జాగ్రత్తగా పొదుపు చేసుకునేందుకు మంచి భవిష్యత్తు సొంతమవుతుంది. దుబారా ఖర్చులను నియంత్రించుకోవాల్సి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి కూడా మాలవ్య రాజయోగం వల్ల అదృష్టం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా ఉంటాయి. ఏ పని తలపెట్టిన విజయాలు సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్యాలన్నీ పరిష్కారం అవుతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం, శుక్రునికి బృహస్పతి పూజించాలి. ఎదుటివారి డబ్బు కోసం చూసిన వారికి భగవంతుని నమ్ముకోవాలని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.